నమస్తే, welcome to swecha TV. నేను మీ దుర్గా భవాని. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పుంజుకుంటున్న వేళ వర్గపోరు నడుస్తుంది బీజేపీలో అనే ఒక ప్రచారం సాగుతుంది. మరి ఆ వర్గపోరు ఎక్కడ, ఏంటి, అసలు ఏంటి, ఏం జరుగుతుంది అనే విషయం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఈటల వంతు వచ్చిందా? మొన్న Raja Singh good bye, next Etela రాజేందరేనా? అధ్యక్ష పదవి విషయంలో ఊరించి ఉసురు మానిపించిన తీరు, అవమాన భారాన్ని తట్టుకోలేకపోతున్న అభిమానులు పొమ్మనలేక పొగబెడుతున్నారా? హుజూరాబాద్ నేత గౌతమ్ రెడ్డి రాజీనామా దేనికి సంకేతం? వర్గపోరు ఎక్కడ జరుగుతుంది అని అంటే హుజూరాబాద్లో జరుగుతుంది. హుజూరాబాద్లో వర్గపోరు ఎలా అంటే bandi sanjay వర్గం, ఈటల వర్గం అనేలా నడుస్తుంది అని చెప్పైతే అక్కడ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి నిజంగానే వర్గపోరు జరుగుతుందా? మరి గౌతమ్ రెడ్డి ఎందుకు రాజీనామా చేసినట్టు? ఈ విషయాల గురించి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. దీనికి సంబంధించినంత వరకు కూడా అక్కడ లోకల్ నాయకులతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి ఎక్స్ జెడ్పీటీసీ శ్యామ్ అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి, నా పేరు దుర్గా భవాని, swecha tv రిపోర్టర్ని మాట్లాడుతున్నాను.
మేడం నమస్కారం అండి.
నమస్తే అండి. అసలు ఏం జరుగుతుంది శ్యామ్ గారు హుజూరాబాద్లో?
ఏ విషయంలో మేడం?
అంటే వర్గపోరు జరుగుతుంది అని అంటున్నారు, నిజమేనా?
ఏ వర్గపోరండి? ఏ విషయంలో?
అంటే బీజేపీలో రెండు వర్గాలుగా చీలుకున్నాయి, అటు bandi sanjay వర్గం ఒకటైతే ఈటల వర్గం ఒకటి అని అంటున్నారు.
లేదు మేడం, ఈటల వర్గం bandi sanjay వర్గము ఏమీ లేదు. విషయం ఏంటంటే కొత్త పాత అనే తారతమ్యాలతో కొంచెం విభేదాలు వచ్చినది వాస్తవమే, అంతే తప్ప ఇలా వర్గాలు లేవు మేడం. రెండోది ఏంటంటే 25 సంవత్సరాలుగా etela rajender గారితో పనిచేసిన మేమైతే ఉద్యమ సమయం నుంచి 2001 నుంచి నేటి వరకు etela rajender కొనసాగే సందర్భంలో etela rajender గారు అప్పున పరిస్థితిలో బీజేపీ పోవడం జరిగింది. ఆ విషయం అంతా తెలంగాణ రాష్ట్రం అంతా తెలుసు మేడం. అయితే స్థానిక సంస్థలు వచ్చే సందర్భాలు ఉన్నాయి. రెండోది ఏంటంటే etela rajender గారు ఇక్కడ ఓడిపోయిండు. ఓడిపోయిన తర్వాత మల్కాజ్గిరి పోయిన తర్వాత ఇక్కడ మాకు దిక్కు దశ లేకుండా పోయింది కాబట్టి మా క్యాడర్ అంతా ఇబ్బంది అవుతున్న సందర్భంలో మేము క్లోజ్డ్ మీటింగ్ పెట్టుకుని, అంటే మా పాత కార్యకర్తలు అయితే ఎవరైతే ఉంటారో etela rajender పనిచేసిన కార్యకర్తలు, ఉద్యమకారులు, సహచార మిత్రులు అయితే ఎవరైతే ఉంటారో మేము మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అంతే తప్ప దాన్ని ఏం చేస్తారంటే వర్గపోరుగా చిత్రీకరిస్తున్నారు కాబట్టి ఇందులో వర్గపోరు కూడా ఎట్టి పరిస్థితుల్లో లేదు మేడం. ఎందుకంటే మేమందరం కూడా ఒకే పార్టీ కింద పనిచేస్తున్నాం, ఒకే గుడి కింద పనిచేస్తున్నాం తప్ప ఇలా వర్గాలు ఏం లేవు. కారణం ఏంటంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అంటే ఈటల రాజేందర్తో 2001 నుంచి వెళ్ళి ఇప్పటి వరకు పనిచేస్తున్న మేము స్థానిక సంస్థల గురించి కావచ్చు, లేకుంటే మా రాజకీయ భవిష్యత్తు కావచ్చు, లేకుంటే అంటే మన కార్యకర్తల కష్టకాలంలో ఎవరు పట్టించుకోవటం లేరు. కాబట్టి రెండోది ఏంటంటే ఇక్కడ జరిగే కార్యక్రమాల్లో మాకు సమాచారం లేదనే ఉద్దేశం కొద్దీ మేము మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. దాన్ని కొందరు కావాలని వర్గపోరుగా చిత్రీకరిస్తున్నారు తప్ప వర్గపోరు కూడా ఏది లేదని నేను మరొకసారి గుర్తు చేస్తున్నా మేడం.
అంటే సమాచారం ఇవ్వలేదంటే దేని గురించి సమాచారం ఇవ్వలేదు మీకు?
మాకు కాదు మేడం, జనరల్గా ఏంటంటే etela rajender గారితో ఎవరైతే అప్పుడు ఉప ఎన్నికప్పుడు జాయిన్ అయిన ఉద్యమకారులు కావచ్చు, తర్వాత పాత టీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, ఈటల గారితో జాయిన్ కావడం జరిగింది. ఎందుకంటే నిన్న మీరు తెలుసు మీకు, నిన్న ఒక కార్యక్రమం అయితే మాకు సమాచారం లేదు. ఆ గతంలో చాలా వరకు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా huzurabad మండలానికి కావచ్చు, huzurabad పట్టణానికి కావచ్చు, jammikunta పట్టణానికి కావచ్చు, అదేవిధంగా కమలాపూర్ కావచ్చు, ఎవరైతే వస్తారో వాళ్ళు మాకు సమాచారం ఇవ్వలేతున్నారు, లేకపోతున్నారు. కాబట్టి మాకేందంటే మేము ఈ పార్టీలో ఉన్నామా లేమా అనే ఉద్దేశం కొద్దీ మేము బాధపడ్డాం తప్ప మేము ఎవరిని కూడా కించపరచలేదు, ఎవరిని కూడా మేము ఒక పల్లెత్తు మాటలు కూడా అనలేదు. మాకు కావాల్సిన సమాచారమే కదా. మేము బీజేపీ పార్టీలో పనిచేస్తున్న వ్యక్తులుగా ఒక పెద్ద నాయకుడు వచ్చినప్పుడు మాకు సమాచారం తెలుసుకోవడం మా ధర్మం కదా. మేము కార్యకర్తగా పనిచేసిన, ఒక నాయకునిగా పనిచేసిన, పార్టీలో పనిచేసినప్పుడు ఒక పెద్ద నాయకుడు వచ్చినప్పుడు వాళ్ళ కలవాలనే ఒక ఉద్దేశం కొద్దీ, వాళ్ళని కలవాలనే ఉద్దేశం కొద్దీ మాకు సమాచారము ఇవ్వమనం తప్ప మేము పదవుల కోసమో, లేకుంటే మేము ఏమైనా నిధుల కోసమో, లేకుంటే మేము కాంట్రాక్ట్ల కోసమో ఎప్పుడు కూడా ఎవరిని కూడా మేము ఇబ్బంది పెట్టింది లేదు. కేవలం ఎవరైతే పెద్ద నాయకులు మా huzurabad నియోజకవర్గానికి వస్తున్నారో వారి యొక్క సమాచారము మాకు తెలియవలసిందిగా పాత క్యాడర్ను అడగడం జరిగింది. అంతే తప్ప మేము ఇలా మాట్లాడింది ఇలా ఏది లేదు మేడం. వాళ్ళు ఏమంటారంటే మీకు మేము సమాచారం ఎందుకు ఇవ్వాలి అనే ఉద్దేశం కొద్దీ వాళ్ళు చెప్తారు. ఏంటంటే కొంతమంది మాత్రమే సమాచారం ఇస్తారు. ఎవరంటే వాళ్ళకు అనుకూలంగా ఉన్న వ్యక్తులు అయితే ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే సమాచారం ఇస్తున్నారు తప్ప etela rajender కు ఆడుకోరు etela rajender కు సంబంధించిన వ్యక్తులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు సమాచారం ఇస్తలేరనే ఉద్దేశం కొద్దీ మాత్రమే మేము కేవలం మీటింగ్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అంటే నిజంగానే ఈటల అనుచరులకు ఎలాంటి పోస్టులు ఇవ్వట్లేదా?
ఇవ్వట్లేదు మేడం. ఇప్పుడు ఆల్రెడీ బూత్ కమిటీ నుంచి మొదలుకుంటే ఏ కమిటీలో కూడా etela rajender గారు సంబంధించిన వ్యక్తులకు ప్రాతినిధ్యం అనేది లేదు. అది నేను జెడ్పీటీసీగా పనిచేసిన, నాకు కమలాపూర్ ఇన్ఛార్జిగా ఇచ్చినప్పుడు కూడా నేను సభ్యత్వాలకు సంబంధించినది ఒక 70 రోజులు నేను పనిచేయడం జరిగింది. అదేవిధంగా jammikunta కి ఇచ్చినప్పుడు కూడా మేము పనిచేయడం జరిగింది. కేవలం మాతోని పనిచేయించుకున్నారు తప్ప మాలాంటి వాళ్ళు మీన్ అంటే etela rajender కు సంబంధించిన వ్యక్తులకు ఎవరికైతే కూడా నాకు తెలిసి అయితే పదవులే తీయలేదు మేడం. నాకు తెలిసి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నాకు తెలిసి నేను ఒక 25 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉంటున్నా, తర్వాత వాటి ఎవరైందని నాకు తెలుసు కాబట్టి నాకు తెలుసు అంటే ఇస్తే ఇవ్వవచ్చు. నేను మళ్ళీ చెప్తున్నా మేడం, ఇస్తే ఎవరికన్నా etela rajender కు సంబంధించిన వ్యక్తులకు ఇస్తే ఇవ్వవచ్చు, నాకైతే తెలియదు అంటున్నా.
రైట్. మరి ఇలా అయితే పార్టీ ఇంకా ఎలా బలంగా ఇదవుతుంది తెలంగాణ రాష్ట్రంలో?
ఇక పెద్దవాళ్ళు నిర్ణయించవలసిన క్వశ్చన్ మేడం. నాకు ఇస్తే నాకు ఎట్లా తెలుస్తుంది మేడం. ఇప్పుడు నాకు సమాచారం అడిగి నాకున్న సమాచారం నేను చెప్పినా మేడం. ఎందుకంటే రేపు తెలంగాణలో రేపు ఎమ్మెల్యేలు గెలుస్తారా, రేపు ఎంపీలు గెలుస్తారా, పార్టీ పటిష్టంగా ఉంటుందా అంటే అది పెద్దవాళ్ళు తీసుకోవాల్సిన నిర్ణయం, పెద్దవాళ్ళు చేయవలసిన పనులు మేడం.
కానీ bandi sanjay గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆయన అక్కడ మాట్లాడినప్పుడు ఒకసారి మనం చూసుకుంటే అర్థమవుతుంది ఏంటిది, ఇక్కడ ఎలాంటి వర్గ పోరులు లేవు అని చెప్పి కూడా ఆయన చెప్పారు కదా స్టేట్మెంట్.
Bandi Sanjay గారు చెప్పిన మాటకు మేము ఏకీభవిస్తున్నాం మేడం. వాస్తవానికి ఇక్కడ వర్గపోరు లేదు మేడం, కింది క్యాడర్ మాత్రమే వర్గాలు తయారు చేస్తున్నాయి. బండి సంజయ్ గారు మాట్లాడినది 100కు 100% మేము ఏకీభవిస్తున్నాము. ఇక్కడ మాకు వర్గాలు లేవు. ఇక్కడ వర్గాలు తయారు చేసింది కేవలం కింది స్థాయి నాయకులు. ఎందుకోసం అంటే రేపు నాలాంటి వాళ్ళు వస్తే, లేకుంటే మీలాంటి వాళ్ళు వస్తే వాళ్ళ యొక్క ప్రాతినిధ్యం తగ్గుతనే ఉద్దేశం కొద్దీ బండి సంజయ్ గారి దగ్గర గ్యాప్ తీసుకొచ్చింది ఈ మన ద్వితీయ శ్రేణి నాయకులే. పాపం బండి సంజయ్ గారికి వర్గాలు లేవు, ఆయన ఒకే జెండా కింద పనిచేయాలి, మా నాయకుడు మోడీ గారే, మా నాయకుడు అమిత్ షానే, మా నాయకుడు అనే ఉద్దేశం కొద్దిగా మాట్లాడేది మేము ఏకీభవిస్తున్నాం మేడం. మాకు వర్గాలు లేవు కదా, ఇట్లా వర్గాలు తయారు చేసేది ద్వితీయ స్థాయి నాయకులు ఉన్నారు. వాళ్ళు వర్గాలు సృష్టిస్తున్న విషయము లోకమంతా తెలుసు. నా నోటితో నేనేం చెప్పాలి, నిన్న నుంచి మొన్న నుంచి రోజు మీ యూట్యూబ్ ఛానళ్ళలో కావచ్చు, ప్రెస్లో కావచ్చు, మీడియాలో కావచ్చు, రోజు కథనాలు కథనాలుగా పుంకాలు పుంకాలుగా మనకు వినబడుతూనే ఉన్నాయి.
రైట్. కానీ హుజూరాబాద్లో మాత్రమే సమస్యలు ఉన్నాయని చెప్పి కూడా బండి సంజయ్ నిన్న మెన్షన్ చేయడం జరిగింది. మరి ఇదేమంటారు?
ఏ సమస్యలు మేడం? అంటే అవస్థాపన సౌకర్యాలా, లేకుండా అంటే సమస్యలు అంటే ఇప్పుడు ఏ సమస్యలు, రాజకీయ సమస్యలు కావచ్చు, లేకుంటే డెవలప్మెంట్ సమస్యలే, మరి ఏ సమస్యలు నాకు అర్థం కాలే.
అంటే సమస్యలు అని అన్నారు కానీ ఏ సమస్య అనేది కూడా అక్కడ ఏం చెప్పలేదు.
అదే మేడం, సమస్యలు హుజూరాల సమస్యలు ఉన్నాయి మేడం. ఎందుకంటే హుజూరాల etela rajender గారు ఉన్నప్పుడు మాత్రమే బాగా డెవలప్మెంట్ చేయడం జరిగింది. 9 సంవత్సరాలలో మంత్రిగా ఉన్నప్పుడు, గత అంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు etela rajender గారు చాలా డెవలప్మెంట్ చేసారు. ఇప్పుడు నా పరిస్థితులలో బండి సంజయ్ గారు చెప్పింది వాస్తవమే, సమస్యలు చాలా ఉన్నాయి, డెవలప్మెంట్ విషయంలో సమస్యలు చాలా ఉన్నాయి. నేను ఈ విషయం కూడా నేను ఏకీభవిస్తున్నా.
రైట్. మరి గౌతమ్ రెడ్డి ఎందుకు రాజీనామా చేశారు?
గౌతమ్ రెడ్డి రాజీనామా గురించి నాకున్న సమాచారము ఏంటంటే ఇక ఇదే మేడం. ఎందుకంటే ద్వితీయ శ్రేణి నాయకులు బండి సంజయ్ అనే దగ్గర ఉన్న వ్యక్తులు అయితే ఎవరైతే ఉన్నారో అతను కూడా మాకు huzurabad నియోజకవర్గానికి సంబంధించిన అసెంబ్లీ కన్వీనర్, అతని కూడా సమాచారం ఉండదు నేను అనుకుంటాను. ఎందుకంటే నాలాంటి జెడ్పీటీసీకి మండల స్థాయి నాయకునికి వాళ్ళు ప్రియారిటీ ఇవ్వకుండా ఆ సమాచారం ఇయ్యనప్పుడు గౌతమ్ రెడ్డి అన్న కూడా ఇయ్యరని నేను అనుకుంటాను. ఎందుకంటే గౌతమ్ రెడ్డి అన్న నేను ఏ సందర్భంలో కూడా మా మండలంలో ఎక్కడ కూడా తారసపడి ఒక కార్యక్రమంలో కనబడ్డది లేదు. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే గౌతమ్ అన్న కూడా సమాచారం ఉండకపోవచ్చు అనే ఉద్దేశం ఒక కారణం కావచ్చు, లేకుంటే ఆయన వ్యక్తిగత కారణాలతో రిజైన్ చేసిండో నాకైతే పూర్తిస్థాయి సమాచారం లేదు madam.
Okay, right.
Thank you madam.
Next మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది మరి?
మా కార్యాచరణ ఏముంటుంది మేడం, మేమంతా కూడా ఒక పార్టీ కింద పనిచేసే వ్యక్తులం. మేము ఉద్యమంలో చేసినాం, దెబ్బలు తిన్నాం, కేసులు వేసుకున్నాం. తర్వాత ఈ పార్టీలకు వచ్చి ఈ పార్టీ నిర్మాణం కోసం రోజు కష్టపడుతున్నాం. మా కష్టం ఏందో మాకు తెలుసు, ఆ పార్టీ నిర్మాణం ఎట్లా చేయాలో మాకు తెలుసు. మేము కొత్తగా రాజకీయాలకు వచ్చింది లేదు, మేము కొత్తగా రాజకీయాలు నేర్చుకున్నది ఏం లేదు. ఉద్యమంలో 25 సంవత్సరాలు, 24, 23 సంవత్సరాలు ఉద్యమ పార్టీలో పనిచేసిన వ్యక్తులు మేము ఉన్నాం. కాబట్టి మా కార్యాచరణ ఏముంటుంది మేడం, బీజేపీ పార్టీలో కొనసాగుతాం. మా నాయకుడు.